Ctv colors of life వీక్షకులందరికీ నమస్తే. శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమంలో మనీ టిప్స్కి మీకందరకు welcome. ఈ కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి విషయాలను, అంటే మనీని మనం ఖర్చు చేస్తూనే ఎలా మనం సేవ్ చేసుకోవాలి అనే ఎన్నో విషయాలను లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే అందరికీ ఉపయోగకరమైన మనీకి సంబంధించిన అంశం ఏంటంటే, మనము పొదుపు చేయాలి అంటే పిసినారితనంగా ఉండటమే ఒక మార్గమా అనే ఈ విషయాన్ని గురించి క్లారిటీ వారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూ లైక్ చేయవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
పొదుపు పిసినారితనం ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటమ్మా? మనం ఒక రూపాయి పొదుపు చేయాలని అంటే ఖర్చు చేయకుండా పిసినారితనంగా ఉండడమే అర్థమా? కాదు కదా.
చచ్చా కాదమ్మా. Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మన శ్రీరస్తు ధనమస్తు కార్యక్రమంలో మనీ టిప్స్ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. పొదుపు పిసినారితనం టఫెస్ట్ క్వశ్చన్. ఎందుకంటే పొదుపు చేయటం వేరండి, పినాస్తనంగా ఉండటం వేరు. ధనం అనేది మూడు రకాలుగా పెద్దలు చెప్తారు. ధనాన్ని దాచుకోవాలి, దానం చెయ్యాలి, అనుభవించాలి. ఈ మూడింటిని చెయ్యని ధనం కేవలం దాపరికానికి మాత్రమే ఉండిపోయిన ధనం నశిస్తుంది. ఇది పెద్దలు చెప్పిన మాట, నేను చెప్పింది కాదు. కాబట్టి అనుభవించాలి, దానం చెయ్యాలి, వృద్ధి చెందించాలి, అన్నీ చేసుకోవాలి. కానీ అదే సమయంలో విసిరివేయకూడదు, దాచుకోవాలి. అందువల్ల ఇది పెద్దలు చెప్పిన విషయమేనండి. అయితే దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పొదుపుకి పిసనారితనానికి ఏమిటి పరిస్థితి అని అంటే, పొదుపు అంటే ఏమీ లేదు, సింపుల్గా చెప్పేస్తా. మీరు ఉల్లిపాయలు రాగల నాలుగు రోజుల్లోనూ రేట్లు కేజీ వంద రూపాయలు అవుతున్నాయి అని ఒక వార్త యూట్యూబ్లో వస్తుంది. యూట్యూబ్లో రాగానే మనం ఏం చేస్తాం, వచ్చే వారంలో నాలుగు రెట్లు పెరిగిపోతున్నాయి, పాతిక రూపాయలు ఉన్నదేమో వంద రూపాయలు అయిపోతుందంట, ఎందుకైనా మంచిది ఒక ఐదు కేజీలు కొని పెట్టేసుకుందాం అనుకుంటాం.
తెచ్చేసుకుందాం అనుకుంటాం.
మన్నాడు ఆచరణలోకి వెళ్ళిపోతుంది అది, ఇంకా లేట్ ఉండదు. ఇంకా వెళ్ళి తెచ్చేసుకుంటాం. తెచ్చేసుకుని ఇంట్లో ఎక్కడ చూసినా ఉల్లిపాయలే.
ఒకానొక పరిస్థితుల్లో ఉల్లిపాయలు బీరువాలో దాచుకుంటారు అనే ఒక ఇది కూడా వచ్చిందమ్మా. ఎందుకంటే ఆ రేట్లు కూడా అలా పెరిగిపోయాయి ఆకాశాన్ని అంటేనే.
అలా అయిపోయి టొమాటో కూడా అంతే కదా, టొమాటో కూడా అంతే కదా, ఎంత పెరిగిపోయాయి.
అవును, నిన్న మొన్న వరకు టొమాటో కూడా అంతే,
టొమాటో వంటల్లో కూడా వాడకుండా పూర్తిగా బ్యాన్ చేసి పారేసాం,
కిలో రెండు వందల రూపాయలు.
దెబ్బకి దిగొచ్చింది. అట్లా కొనేస్తాం. అది ఒక రకమైనటువంటి పద్ధతి. తర్వాత నిజంగానే రేట్లు తగ్గాయి పెరిగిపోయాయి అనుకోండి, మీరు పొదుపు చేసినట్లు లెక్క.
ఉమ్.
లేకపోతే ఏమిటన్నది మీరు ఆలోచించుకోండి. రెండోది, ఉల్లిపాయలు ఉన్నాయి మన దగ్గర, డబ్బులు కూడా ఉన్నాయి, దుకాణంలో కనపడుతున్నాయి.
ఉమ్.
ఒక కేజీ కొనుక్కుంటే మనకు ఒక నాలుగు రోజులు వస్తాయి.
ఉమ్.
పావు కేజీ కొనుక్కొని పావు కేజీ పక్కింటి వాళ్ళని అప్పడగడం అంటే పక్కింటి వాళ్ళని కూడా పావు కేజీ ఇవ్వండి అని అడగం కదా.
ఉమ్.
పిల్లల్ని పంపిస్తాం, ఒక నాలుగు ఉల్లిపాయలు ఆంటీ మా అమ్మ నాలుగు ఉల్లిపాయలు అడిగింది, ఇంత ఇంత ఇవ్వలేదు కదా ఆవిడ, పాపం చిన్నపిల్ల వచ్చింది కదా అని చెప్పి కవర్లో వేసి ఒక నాలుగు ఉల్లిపాయలు వేసి ఇస్తుంది.
ఇవ్వనా కదా. అవును.
సరే ఒక అర కేజీ ఉల్లిపాయలు వచ్చేసాయి. దాన్ని పీనాస్తనం అంటారు. కొనుక్కోవడం కొనుక్కోవడానికి డబ్బులుంటాయి, అవకాశం ఉంటుంది, దుకాణం ఉంటుంది, ఉల్లిపాయలు ఉంటాయి, మనసు రాదు. అది పీనేస్తానం మరి కదా మరి.
ఇది పిసినారితనం అంతే.
తర్వాత కొంతమంది ఉంటారు గృహిణుల్లో కూడా కొంతమంది ఉంటారు వాలేశ్వర్లు.
వాలేశ్వరి.
మా చిన్నతనంలో ఎక్కువగా ఉండేవారు ఈ వాలేశ్వర్లు. అంటే అదొక ఆనందమే, కానీ లిమిట్ దాటితే అది కూడా దారుణమే.
అవును.
అంటే పొదుపు చేయండి, కావలసినది ఎంత. ఈ వారం కూరగాయలకి మీకు ఖర్చు అయ్యేది ఐదు వందలండి నిజాయితీగా. మూడు వందలే కేటాయించుకోండి, రెండు వందలు పొదుపు చేసి పక్కన పెట్టుకోండి. అది పొదుపు.
ఉమ్.
అంటే మన ఖర్చులోంచి తగ్గించుకొని కూరలని ప్లాన్ చేసుకుని ఆర్గనైజ్డ్గా కొనుక్కొని పెట్టుకోవడం, ఇది పొదుపు.
ఉమ్.
ఆ రెండు వందలు మిగిలి అది మరి తీసికండి.
అవును.
ఇప్పుడు కూరల్లోని పెట్టాం కదా, పెట్టిన తర్వాత ఇది మిగిలిపోయింది కదా అని మర్నాడే ఖాళీ చేసేయటం కాదు. చాలామంది అలా చేస్తారు. కూరల్లో తగ్గించాం కదండి, ఆ రెండు వందలు ఉంది కదా, ఇరవై నాలుగు గంటల రెండు వందల మీదే ఉంటుంది దృష్టి.
ఉంటుంది. అవును.
అది కాదండి. మీరు అలాగా తగ్గించుకుని, వాంటింగ్ని తగ్గించుకుని పొదుపు చేసుకున్న ధనాన్ని ఎక్కడో పోయిందనుకొని బీరువాలో ఒక మూల పెట్టేసి ఉంచేయండి, ఇంక ముట్టుకోకండి.
ఉమ్. ఉమ్.
ఒక బాక్సో లేకపోతే ఒక ఒక పర్సో పెట్టుకుని అందులో పెట్టేసుకోండి, ఎప్పుడో ఉపయోగపడతాయి అవి.
అవును. అవును.
పీనాస్తనం జోలికి మాత్రం వెళ్ళకండి, అది ఎన్నడూ మంచిది కాదు.
అవును.
పీనాస్తనం అంటే ఏంటి? ఐదు వందలు కేటాయించుకున్నాం, వంద రూపాయలే కూరలకు పెడతాం, మిగతా నాలుగు వందలు దాచుకుంటారు వాళ్ళు, ఏం ఖర్చు పెట్టరు, దాచుకుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ నిరంతరం కక్కుర్తే.
<chuckles>
ఆ కక్కుర్తి ఏంటి? రెండు ఉల్లిపాయలు వేసి కూర చేస్తే మంచి రుచిగా వస్తుంది, ఇంటిల్లిపాది తింటారు వాళ్ళకి అనుకుందాం.
ఉమ్.
ఒక ఉల్లిపాయ వేస్తారు, ఒక ఉల్లిపాయతో రావాల్సిన రుచి రాదు. ఆ రెండో ఉల్లిపాయ ఎవడొచ్చిస్తాడా అని చూస్తుంటారు.
పైగా ఫ్రెండ్ ఎవడో వస్తున్నానో ఫోన్ చేస్తాడు, వాడు కర్మ ఖాళీ. అరే నువ్వు వస్తున్నావు కదా, ఒక కేజీ టమాటాలను ఒక కేజీ ఉల్లిపాయలు మీ చెల్లి తెచ్చిమంది. ఆ చెల్లి చెప్పదు పాపం, తెచ్చిమంది అంటాడు. పాపం వాడేం చేస్తాడు, తెస్తాడు.
అవును.
ఫ్రెండ్ అడిగితే తేలాడా, ఇంటావిడ అడిగింది కదా పాపం, తెస్తాడు.
తప్పదు కదా మరి. అవును.
తెచ్చిదిగో అమ్మా చెల్లెమ్మ అనేసి ఇస్తాడు. పాపం ఈవిడ మొహమాట పడుతూ సిగ్గుతో సగం చస్తూ తీసుకుంటుంది, లోపల పడేస్తుంది. మొహం కూడా ఉల్లిపాయలా మారిపోతుంది, అంతే కదా మరి అయిపోతుంది. ఈ డబ్బుల గురించి వీడు ఇవ్వడు, వాడు అడగలేడు, వాడికి లోపల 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 అలా అదొక రకంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఒకలాంటి వాళ్ళే కదండి స్నేహితులు అవుతారు.
అవును.
దీన్ని పిసినారితనానికి పరాకాష్ట అంటారు. అంచేత నిజం అమ్మాయి, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఇంకా మన ఆడవాళ్ళలో కూడా ఉన్నారు, మగాళ్ళనే అనుకోక్కర్లేదండి, ఆడవాళ్ళు కూడా తక్కువ ఏం తినలేదు, అన్నింటా ముందుంటున్నాం. దీనికేమంటారు తెలిసిన, ఏదో పక్కింటి వాళ్ళని వరసలు పెట్టి పిలుచుకునే కల్చర్ మరి ఇప్పుడు లేదులే.
అవును.
పక్కింటి వాడిని పిలిచి, తనేమో అర్జెంటుగా టూ డేస్ క్యాంప్ వెళ్ళారు, పిల్లాడికి బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఒక థౌసండ్ రూపీస్ కొంచెం సర్దుబాటు చేస్తే నేను తను వచ్చాక ఇచ్చేస్తానంటే, అయ్యో అలాగా అలా అయిందా, నాలాంటిది ఎవరితో దొరుకుతుంది అక్కడ, అలాగా అలాగా అయిందా, పర్వాలేదులే వెయ్యి రూపాయలు ఏదైనా టెస్టులు రాసినా చేసినా ఈ రోజుల్లో బాగాలేదు కదా, పర్లేదు తీసుకెళ్ళాను, ఒక రెండు వేలు ఇస్తుంది, అన్నయ్య వచ్చిన తర్వాతనే తీసుకుంటానులే అని ఇస్తుంది. అది ఏమైందో మరి మనకు అనవసరం, నో కామెంట్. తర్వాత ఆమె కనిపించినప్పుడల్లా ఈవిడ అడగలేదు, ఆవిడ ఇవ్వదు.
ఆవిడ ఇవ్వదు.
ఇందాక మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్టు ఒక విచిత్రమైన కండిషన్లో పడతారు.
చెప్పుకున్నాం కదా! అవును.
ఈవిడ రెండు వేలు అడుగుతుంది, అడిగితే ఈసారి ఇచ్చేస్తానంటుంది. ఈసారి అనేది గోడ మీద రాసుకోవాలి. పీనాస్దే డబ్బులుంటాయి కానీ ఇవ్వదు.
హ్మ్.
ఇటువంటివి ఈ పిసనారితనానికి పీనాస్తనం అంటాం. పిసనారితనానికి తిండి కూడా తినరండి కొందరు. నాకు తెలిసి నాకు తెలిసి ఒక కుటుంబం ఉండేవారు, నలుగురు జమాజట్టి లాంటి మనుషులు ఉండేవారు ఇంట్లో. ఇంత కప్పుతో కందిపప్పు, ఇంత కప్పుతో రెండున్నర కప్పుల రైస్, మజ్జిగ ఇంత కప్పుతో పెరుగుని ఇంత గిన్నెతో చేసుకునేవారు. వాళ్ళు గవర్నమెంట్ లెక్చరర్స్.
ఓహ్!
దీన్ని పిసనారితనం అంటామా, అసహించుకుందామా? అంచేత పొదుపుతనానికి అంటే పొదుపరితనానికి పిసనారితనానికి there is a lot of big difference మధ్యలో.
అవును.
తెలుసుకోండి, దాచుకోండి, అవసరమైన చోట విడిచిపెట్టండి. దానము ధనము, ధనం ఎప్పుడు కూడా దానం చేస్తూ ఉండాలి, పెరుగుతుంది. భోగము అంటే తన సొంతానికి అనుభవించాలి, సంతోషం కలుగుతుంది.
హ్మ్.
తర్వాత పొదుపు చేసుకున్న ధనంతో కొన్న వస్తువులు తృప్తినిస్తాయి, అంతవరకే. ఒకరికి సాయం చేయని ధనం నశిస్తుంది. అందువల్ల చూసుకోండి, చాలా జాగ్రత్తగా మనీ మేనేజ్మెంట్ చేసుకోండి. రోజులు బాగాలేవు, ఎందుకంటే మనం ఎంత కష్టపడ్డా ఒక రూపాయి కూడా రావట్లేదండి, రావట్లేదు, ఉండట్లేదు.
అవును.
ఏమి చేసినా సరే అప్పులు తప్పట్లేదు. ఈ అప్పులు తప్పడానికి నేను ఇంకో వీడియోలో చెప్తాను మీకు, అంటే ఊరకనే రొటీన్ లైఫ్లో అప్పులు తప్పడానికి.
ఓకే. ఓకే.
తర్వాత తప్పకుండా మీరు ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి మరో మనీ టిప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.
పొదుపుకి పిసినారితనానికి మధ్య ఉన్న డిఫరెన్స్ చాలా క్లారిటీగా మాకు
ఉల్లిపాయలు
అదే ఇంక నుంచి ఎక్కడ ఉల్లిపాయలు చూసినా మాకు ఇదే సిచ్యువేషన్ గుర్తొస్తూ ఉంటుంది.
నిజమా కాదా చెప్పు కరెక్ట్గా.
నిజమే, నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి, చెప్పాలి.
అంతే మరి, చెప్పడానికి ధైర్యం ఉండాలి.
అవును. Thank you so much అమ్మా. తెలుసుకున్నారు కదండి, ఇక మీరు కూడా మనల్ని పొదుపు చెయ్యాలి కరెక్టే, కానీ పిసినారితనంగా ఉండవలసిన అవసరం లేదు అని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకొని ఈ మనీ టిప్ని కూడా పాటిద్దాం. మరొక అందరికీ ఉపయోగకరమైన మనీ యొక్క అంశంతో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.
నమస్తే.